తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్కారం, welcome to Suman TV. నేను గీతాంజలి. అఖండ ధనప్రాప్తిని కలిగించి శత్రునాశనం చేసి అకారణ భయాలను తొలగించే ఆ వారాహీమాత నవరాత్రులు జూలై 6వ తారీఖు నుంచి 14వ తారీఖు వరకు రాబోతున్నాయి. అసలు ఈ గుప్త నవరాత్రులను ఎవరెవరు ఆచరించవచ్చు, అమ్మవారిని ఎలా ఆరాధించాలి, ఏ విధమైన పూజను చేయాలి, ఎటువంటి నైవేద్యాలు అమ్మవారికి సమర్పించాలి, ముఖ్యంగా నవరాత్రులు అంటే 9 రోజుల పాటు ఒక్కొక్క రోజు అమ్మవారిని ఏ విధంగా ఆరాధించాలో మీకు తెలియజేసే ప్రయత్నం చేస్తున్నాం. ఇప్పటివరకు ఈ వీడియో అంటే ఇటువంటి ఇన్ఫర్మేషన్ మీరు ఎక్కడా చూసి ఉండరు. వారాహి అమ్మవారిని ఎలా పూజించాలి ఇవి మాత్రమే మీకు తెలిసి ఉంటుంది. కానీ ప్రత్యేకంగా మీకు చాలా విలువైన సమాచారాన్ని అందించాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశాం. అమ్మవారి గురించి అలాగే ఏ విధంగా మనం అమ్మవారిని ఆరాధించాలో ఈ విశేషాలు తెలియచేయడానికి ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష్యులు Nandibatla Srihari శర్మ గురువు గారు. వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. గురుగారు నమస్కారం అండి.
వాగర్థవివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. సదాశివసమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురు పరంపరాం. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శృంగేరి పీఠాధిపతులకి కంచి పీఠాధిపతులకి నమస్కారములు తెలియజేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం.
గురుగారు, varahi navaratrulu ఇక్కడ అంటే ఎక్కడ విన్నా ఇప్పుడు ఇవే అమ్మవారి గురించే వినిపిస్తోంది. జూలై 6వ తారీఖు నుంచి 14, 15వ తారీఖుతో ముగుస్తున్నాయని చెప్తున్నారు. అయితే అమ్మవారి ఉగ్రదేవత, ఆవిడని పూజించే విధానం చాలా ప్రత్యేకంగా ఉంటుంది. పూజ చేయాలంటే ఇన్ని నియమాలు పాటించాలని రకరకాలుగా అందరూ చెబుతూ ఉన్నారు. అయితే మీరేమైనా చెప్తారు? ప్రధానంగా అమ్మవారిని అసలు ఎలా పూజించాలి? అమ్మవారు ఉగ్రదేవత కాబట్టి శాంతించే రకంగా పూజ చేయాలా? ఇంట్లోనే పూజ చేసుకోవచ్చా? కేవలం ఆలయాల్లో చేయాలా? ఇంట్లో చేస్తే ఎలా చేయాలి? అసలు ఎవరు పూజను ఆచరించాలి? మహిళల, పురుషుల? ఇలా ఎన్నో సందేహాలు ఉన్నాయి. వాటిని నివృత్తి చేయగలరు?
తప్పకుండానమ్మా. వీక్షించేటువంటి సుమన్ టీవీ ప్రేక్షకులుగా గమనించాల్సిన అంశం ఏంటంటే, ఈ కార్యక్రమంలో వారాహి అమ్మవారి యొక్క సమగ్రమైనటువంటి వివరణ మీకు అందివ్వడం జరుగుతుంది. ఇంతవరకు సుమన్ టీవీ ప్రేక్షకులు చాలా అదృష్టవంతులని చెప్పవచ్చు. ఎందుకనంటే ఇంతవరకు ఏ ప్లాట్ఫామ్ మీద కూడా సోషల్ మీడియాలో చాలా విషయాలు చెప్పుకోలేదు. కానీ మనం ఈ కార్యక్రమంలో అమ్మవారికి సంబంధించినటువంటివి చాలా విషయాలు మనం తెలుసుకోబోతున్నాం. అమ్మవారికి ఇప్పటి వరకు మీరు కని విని ఎరగనటువంటి, అనగా చాలా పురాణాల్లో రహస్యోక్తముగా అమ్మవారిని పూజించిన వారు ఏ ఏ పదార్థాలతో పూజించారు, నైవేద్యం పెట్టారు, ఏ విధంగా అర్చన చేసుకున్నారు, ఏ ఏ విధంగా అమ్మవారిని ఉపాసన చేశారు, ఎటువంటి ఫలితాలు పొందారు అనేటువంటి విషయాన్ని ఈ రోజున నాకు అమ్మవారు పలికించినటువంటి జ్ఞానాన్ని వీక్షించే ప్రేక్షకులు, మన సుమన్ టీవీ ప్రేక్షకుల కోసం చేస్తున్నానమ్మా. ఇక్కడ ప్రధానంగా వారాహి దేవత అమ్మవారు ఎవరు అనంటే భండాసురుడిని సంహరించడం కోసమై అమ్మవారు సృష్టించినటువంటిది. అంటే లలిత అమ్మవారి స్వరూపమే దుర్గా, రాజశ్యామల, దండనాయిక ఈ వారాహి అమ్మవారు. ఈ వారాహి అమ్మవారికి సంబంధించి అంటే మనకు వరాహ రూపంలో మనకు స్వామి మనకు తెలుసు, వరాహస్వామి అని.
అవును అవును.
స్త్రీ రూపముగా వారాహి అంటే ఇక్కడ మీరు గమనించాల్సిన అంశం ఏంటంటే లక్ష్మీనారాయణ స్వరూపం, లక్ష్మీ స్వరూపం అమ్మవారు.
ఆహా!
విష్ణు భగవానుడు వరాహమైతే లక్ష్మీ స్వరూపము వారాహి.
లక్ష్మీదేవి వారాహి.
అందుకే అమ్మవారికి లక్ష్మీ సహస్రనామాల్లో వారాహి, ధరణి, ధ్రువ అనే సహస్రనామాల్లో ఒక పేరు.
ఓహో!
కాబట్టి సాక్షాత్తు లక్ష్మీ స్వరూపము వారాహి అమ్మవారు. ఈ అమ్మవారిని కొలిచినటువంటి వారికి శత్రు నిర్మూలన, కోర్టు కేసులు నివారించడం, ముఖ్యంగా ధైర్యం వస్తుంది.
అమ్మవారు.
ముఖ్యంగా ఈ సస్యాధిపతి అమ్మవారు, ఆషాఢ మాసం కదా, రైతులందరూ పొలం దున్నుకుంటారు.
అవును.
ఇది సస్యాధిపతి. పంట పొలాల్లో పంటలు బాగా పండుతాయి అమ్మవారిని పూజించిన రైతులకి. అలాగే అన్నిటికంటే మించి శత్రుంజయము. మన కోసం మన మీద ఎవరైతే శత్రువులు ఉంటారో, మన మీద ఏదైనా చెయ్యాలని చెప్పి ఆలోచన చేస్తారు కదా కుట్రలు, ఆ కుట్రలు చేయలేకపోతారు వాళ్ళు. అంతటి శక్తివంతమైనటువంటిది ఈ వారాహి అమ్మవారు.
ఓహ్!
అన్నిటికంటే మించి ధనప్రాప్తిని విశేషంగా కలగజేస్తుంది వారాహి అమ్మవారు. కాబట్టి ఈ వారాహి అమ్మవారిని ఎవరు చేసుకోవచ్చు అనంటే ఈ అమ్మవారి నవరాత్రులకు సంబంధించి గుప్త నవరాత్రులు, పేరులోనే రహస్యం అని, గుప్తం అంటే రహస్యం.
ఆ! గుప్త నవరాత్రులు.
కాబట్టి ఒకప్పుడు కేవలం ఉపాసనాపరులైనటువంటి వ్యక్తులు మాత్రమే చేసుకున్నటువంటి యొక్క varahi navaratrulu ఇప్పుడు సామాన్య బాహుళ్యంలోకి వెళ్ళింది. కాబట్టి ఎవరైనా చేసుకోవచ్చు, దేవతని ఉపాసించడానికి ఎవరైనా చేయవచ్చు. కాకపోతే చేసే విధానంలో ఉన్నప్పుడు మాత్రము దానికి తగ్గ వాళ్ళు మాత్రమే చేయాలి.
అవును.
ఇప్పుడు అటం బాంబు ఉందమ్మా, దాన్ని నిర్వీర్యం చేయాలి.
<laughs> ఆ!
అందరూ చేయగలుగుతారా తెలుసు, ఎవరు వాళ్ళో వాళ్ళు చేయాలి.
అవును.
కాకపోతే ఇక్కడ ఏంటనంటే వీక్షించేటువంటి సుమన్ టీవీ ప్రేక్షకులు కూడా అమ్మవారిని సామాన్యమైనటువంటి వ్యక్తులు కూడా సామాన్య విధానంతో అర్చించి గొప్పదైనటువంటి ఫలితాన్ని పొందవచ్చు. ఇక్కడ భక్తి ప్రధానము,
అంటే అందరూ పూజించవచ్చు అంటున్నారు.
అందరూ పూజించుకోవచ్చు.
హుహు.
కాకపోతే దీనికి ఉన్నటువంటి నియమం ఏంటంటే అమ్మవారిని సూర్యోదయం కంటే ముందే పూజ చేయాలి, లేదా సూర్యాస్తమయం తర్వాతనైనా చేయాలి.
ఓహ్!
చేసేటప్పుడు ఖచ్చితంగా ఉదయం ఎలాగో దంతధావనం, పళ్ళు తోముకుంటాం, సాయంత్రం పూట చేసేవాళ్ళు కూడా దంతధావనం చేసుకునే శుచిగా అమ్మవారిని ఆరాధించాలని శాస్త్రం చెప్పబడుతుంది.
ఓహ్!
ఇక్కడ అది ప్రధానం. అయితే ఇక్కడ ఉద్యాపన 14వ తారీఖు చేసుకోవచ్చా, 15వ తారీఖు చేసుకోవచ్చా అనేటువంటి ఆలోచన కూడా ఉంది.
ఇదొక సందేహం.
14వ తారీఖు రోజున సూర్యోదయానికి అష్టమి ఉంది, సూర్యాస్తమయం తర్వాత నవమి వస్తుంది. సాయంత్రం పూట పూజ చేసుకునే వాళ్ళు 14వ తారీఖుకి ఉద్యాపన చేసుకోవచ్చు. ఉదయం పూట పూజ చేసుకునే వాళ్ళు 15వ తారీఖు రోజున పూజ చేసుకోవాలి.
హుహు.
ఇక్కడ స్త్రీ పురుషులు ఎవరైనా చేయవచ్చునమ్మా. అయితే ఇక్కడ ఈ రోజున మనం చెప్పుకోబోయేటువంటి వారాహి సంబంధించినటువంటి దాంట్లో వీక్షించేటువంటి సుమన్ టీవీ ప్రేక్షకులు కూడా ఏమాత్రం కూడా ఈ కార్యక్రమాన్ని స్కిప్ చేసుకోకండి, మిస్ అవ్వకండి. ఎందుకనంటే 9 నవరాత్రులలో 9 రోజుల పాటు సుమన్ టీవీ వాళ్ళు మీకు చక్కటి వివరణని ఇవ్వడానికి ప్రయత్నం చేస్తున్నాం. కాబట్టి ప్రతిరోజు అమ్మవారికి ఒక్కొక్క వారాహి రూపం ఉంటుంది. అంటే ఉదాహరణకు చెప్పాలి అని అంటే ఉన్మత్త వారాహి, ధూమ్ర వారాహి, బృహత్ వారాహి, శ్వేత వారాహి, వార్తాళి వారాహి, దండని వారాహి, కిరాత వారాహి, ఇలా 9 రకాలైనటువంటి వారాహి దేవతలు ఉన్నారు.
ఆహా!
కాబట్టి ప్రతిరోజు ఒక్కొక్క రోజు ఒక్కొక్క అమ్మవారిని ఎలా కొలుచుకోవాలి, మొదటి రోజున అమ్మవారు ఏ రూపంలో ఉంటుంది, ఆ రూపాన్ని ధ్యానం చేసుకుంటూ ఆ అమ్మవారిని స్తుతించుకుంటూ పూజ చేయండి. పూజా విధానం కూడా మనం తెలియజేద్దాం.
తప్పకుండా అది కూడా తెలియాలి.
అలాగే రెండో రోజు అమ్మవారిని ఇలా ధ్యానం చేసుకొని పూజ చేయండి. రెండో రోజు ఎటువంటి ఫలితాలు కలుగుతాయి, మూడో రోజు పూజ చేస్తే ఎటువంటి ఫలితాలు, ఇలా 9 రోజులు పూజ చేస్తే మానవుడి యొక్క సకలాభీష్టాలు తొలగిపోవడానికి ఈ అమ్మవారి యొక్క నవరాత్రులు చాలా మేలు చేస్తుందని చెప్పవచ్చు. ఇక మనం వివరాల్లోకి వెళ్ళినట్లయితే ప్రధానంగా ఈ అమ్మవారిని గర్భవతులు చేసుకోవచ్చు అనే ఆలోచన కూడా ఉంటుంది.
అవునండి. మరి చేయొచ్చా?
అయితే కొన్ని ఆచార ప్రకారం అమ్మ 5వ నెల పడిన తర్వాత పురిటి సూతకంతో సమానం. కొన్ని ఆచారాల ప్రకారం 7వ నెల పడిన తర్వాత పురిటి సూతకం సమానం. కాబట్టి దీన్ని మీ యొక్క ప్రాంతీయ ఆచారాన్ని దృష్టిలో పెట్టుకొని మీరు ఈ గర్భవతులైన వాళ్ళు కూడా ఈ విధంగా ఆచరణ చేసుకోవచ్చు మైల రానంత వరకు.
గర్భిణీలు కూడా చేసుకోవచ్చు.
ఇక పురుషులకు కూడా ప్రత్యేకంగా ఉన్నటువంటి అమ్మవారు కూడా ఉంది వారాహిలో. ఆ రోజున పురుషులు చేస్తే విశేషమైన ఫలితం వస్తుంది.
ఓ!
కాబట్టి అవన్నీ వివరాలు మొదటి రోజు, రెండో రోజు ఇలా మీకు ఒక సిరీస్ 9 రోజుల సిరీస్గా మీ యొక్క కార్యక్రమం అనేటువంటిది ఉంటుంది. కాబట్టి వీక్షించేటువంటి ప్రేక్షకులు గమనించగలరు.
మొత్తం ఎన్ని అలంకారాల్లో కనబడతారు అమ్మవారు?
అన్ని అలంకారాలు అమ్మవారు అమ్మ మొత్తము 10 రోజుల పాటు చేసుకోవాలి.
10 అండి మొత్తం? 10 రోజుల పాటు.
9 రోజుల పాటు 9 రకాలైనటువంటి నైవేద్యాలు పెట్టుకోవాలి. 9 రకాలైనటువంటి అర్చనలు ఉంటాయి. అలాగే అంటే మానవులందరూ చేసుకునేదే అన్నిటికంటే ప్రధానమైనటువంటిది భక్తి ఇక్కడ. అయితే చాలామంది విగ్రహం పెట్టుకోవచ్చా లేకపోతే ఫోటో పెట్టుకోవచ్చా అంటారు.
రైట్. అవునండి. ఇదొక సందేహం.
ఫోటోనే పెట్టుకోండి అమ్మ.
ఫోటో.
విగ్రహం పెట్టుకుంటే ఆ విగ్రహానికి తగ్గట్టుగా చేసుకోవాలి. ఇంకో కొంతమంది అఖండ దీపం పెట్టుకోవచ్చా, మామూలు దీపం పెట్టుకోవచ్చు అంటే 9 రోజులు కాపాడగలిగేటువంటి శక్తి ఉంటే 9 రోజులు అఖండ దీపం పెట్టుకోండి, లేదా సామాన్యంగా దీపారాధన చేసుకోవచ్చు. దీపారాధన కూడా ఏ విధమైనటువంటి దీపారాధన చేసుకోవాలో మనం తెలుసుకుందాం.
రైట్.
ఇంకా చెప్పాలి అని అంటే ఇక్కడ ప్రధానంగా అమ్మవారికి ధూపం అంటే చాలా ఇష్టం. కాబట్టి ఏ ఏ పదార్థాలతో ధూపం చేస్తే అమ్మవారు సంతోషపడుతుందో కూడా మనం ఈ కార్యక్రమంలో చేసుకుందాం. కాబట్టి ఈ యొక్క వారాహి అమ్మవారి యొక్క అనుగ్రహం అందరికీ అందించాలనేటువంటి ఒక సదుద్దేశంతో ఈ వారాహి అమ్మవారిని అందరూ పూజ చేసుకుంటారమ్మా. ఈ యొక్క వారాహి అమ్మవారికి సంబంధించి పూజ చేసేటప్పుడు మనం చెప్పుకున్నాం కదా, ద్వాదశ నామాలని శక్తి ఉంటే 108 సార్లు, 12 × 108 సార్లు ప్రతిరోజు పారాయణం చేయడం, లేదా 54 సార్లు, లేదా కనీసం 27 సార్లైనా ద్వాదశ నామావళిని పారాయణం చేయాలి. దీనితో పాటుగా అమ్మవారి యొక్క సంపూర్ణమైనటువంటి అనుగ్రహం కలగాలి అని అంటే ఖచ్చితంగా ప్రతిరోజు లలితా సహస్రనామ పారాయణం అనేటువంటిది చేయండి.
గురువుగారు హోమం నిర్వహిస్తున్నామని చెప్పారు జూలై 15వ తారీఖున, ఆ వివరాలు తెలియచేయండి.
జూలై 15వ తారీఖు రోజున ఈ వారాహి సంబంధించి భగవంతుడు అనుగ్రహిస్తే 9 రకాలైనటువంటి వారాహి అమ్మవారి యొక్క హోమాది కార్యక్రమాలు చేయించడం జరుగుతుంది. లేదా ఖచ్చితముగా వారాహి అమ్మవారి హోమము, ప్రత్యంగిర హోమము, బగళాముఖి హోమము, రాజశ్యామల హోమములు ఖచ్చితంగా కేవలం 1500 రూపాయల రుసుముతో ఈ యొక్క హోమాది కార్యక్రమాలు జరిపించడం జరుగుతుంది. ప్రధానంగా ఆ 15వ తారీఖు రోజున రాత్రి 9 గంటలకి కార్యక్రమం ప్రారంభమవుతుంది. కాబట్టి వీక్షించేటువంటి సుమన్ టీవీ ప్రేక్షకులు సాయంత్రం 7 లోపల వరకు కూడా గోత్రనామాలు నమోదు చేసుకునే అవకాశం ఆ 15వ తారీఖు రోజున 15వ తారీఖు వరకు కూడా ఉంటుంది. అవకాశం ఉంటే ముందుగానే ఈ యొక్క కార్యక్రమం చూసినప్పుడు వెనువెంటనే చేసుకోవాలనే సంకల్పం ఉంటే వెనువెంటనే చేసుకోండి. ఈ హోమంలో పాల్గొనడం ద్వారా శత్రునాశనం జరుగుతుంది, ధనప్రాప్తి కలుగుతుంది, ఉద్యోగం లభిస్తుంది, కోరిన కోరికలు లభిస్తాయి. ముఖ్యంగా భూగృహ వసతులు ఈ అమ్మవారిని పూజించడం ద్వారా కలుగుతుంది, సకల సంతోషాలు కలుగుతాయి. ముఖ్యంగా భయముతో కూడుకున్నటువంటి జీవితం మన నుంచి వెళ్ళిపోతుంది, ధైర్యంగా బతకగలుగుతాం.
విలువైన సమాచారం ఇది. ఎవరైతే హోమంలో పాల్గొనాలనుకుంటున్నారో వారికి గురువుగారి నెంబర్ స్క్రీన్ మీద డిస్ప్లే చేస్తామండి. కాల్ చేసి మీరు వివరాలు కనుక్కోండి. ఏ హోమం అయితే మీరు చేయించుకోవాలనుకుంటున్నారో కేవలం 1500 రూపాయలకి హోమాన్ని నిర్వహిస్తున్నారు. మీ పేరు అలాగే గోత్రాలు కూడా మీరు నమోదు చేయించుకోండి. గురువుగారు, అసలు వారాహి అమ్మవారికి పూజ ఏ విధంగా చేయాలండి ఈ 9 రోజుల పాటు నవరాత్రుల్లో?
వారాహి అమ్మవారికి పూజ ప్రధానంగా లలితా అమ్మవారి చిత్రపటము కానీ, లేదా చిన్నపాటి స్ఫటికంతో కానీ, వెండితో కానీ, ఇత్తడితో కానీ, బంగారంతో కానీ ఉన్నటువంటి శ్రీచక్రాన్ని ముందు ప్రతిష్ఠించుకోవాలి. తర్వాత ఆ లలిత అమ్మవారి ముందర కలశం పెట్టుకునే ఆచారం ఉంటే కలశం పెట్టుకోండి, లేకపోతే కనీసము ఒక పక్కన అమ్మవారికి ఒక పక్కన రాజశ్యామల, ఒక పక్కన వారాహి అమ్మవారి చిత్రపటం పెట్టుకోండి. ఈ మూడు దేవతలు ఉండాలి ఖచ్చితంగా. అమ్మవారికి ఈ మూడు దేవతలకి కూడా పసుపు కొమ్ముల మాల వేయండి. చెప్తాను ఎందుకు ఆ పసుపు కొమ్ముల మాల అనేటువంటిది. ఇక సూర్యోదయం కంటే ముందే ఈ అమ్మవారి పూజ చేసుకోవాలి, లేదా సూర్యాస్తమయం తర్వాతనైనా పూజ చేసుకోవాలి. ముందుగా ఈ అమ్మవారికి దీపారాధన ఎలా చేయాలి? దీపారాధన అమ్మవారికి కందగడ్డలో దీపారాధన చేస్తే చాలా సంతోషిస్తుందటమ్మ.
ఓ ఆహా,
కాబట్టి కందగడ్డ దొరుకుతుంది కదా, దానిపైన చక్కగా కడిగి దానిపైన కొద్దిగా చెక్కు తీసేసి దాంట్లో మన దీపపు కుంది ఎలా ఉంటుందో ఆ విధంగా కందగడ్డను చేసుకోవాలి, కొంత తీసేసుకోవాలి.
పెద్దగా ఉంటాయి చాలా. కొంచెం గుంతలాగా చేసుకోవాలి.
అందులో ఇప్ప నూనెతో కనుక అమ్మవారికి దీపారాధన చేస్తే ఇంకా సంతోషిస్తుందట.
ఓ ఓ
కాబట్టి విప్ప నూనెతో దీపారాధన చేయండి. చేసిన తరువాత ఈ అమ్మవారికి ప్రధానంగా నీలి రంగు, ఆవాహన చేసుకుంటారు కదా, అర్చన అవన్నీ చేసుకుంటారు కదా.
హ్మ్. హ్మ్.
ఈ అర్చనలో భాగంగా నీలిరంగు పుష్పాలతో కానీ, అంటే నీలిరంగు చామంతి, శంఖపుష్పి నీలిరంగు, లేదా ఈ విప్ప పూలతోనైనా కానీ అర్చన చేస్తే అమ్మవారు చాలా సంతోషిస్తుందట.
హ్మ్. హ్మ్. ఓహ్! హ్మ్.
ఇక ప్రధానంగా గమనించుకున్నట్లయితే నైవేద్యాలలో ఏం నైవేద్యాలు పెట్టాలని చాలామంది అంటుంటారు.
హ్మ్. అవును.
ఈ అమ్మవారికి బెల్లం పానకం అంటే మహా ఇష్టం కాబట్టి బెల్లం పానకం, నువ్వులతో చేసిన లడ్డూలు, అందున ఇలాచి ఆవు నేతితో చేసిన నువ్వుల లడ్డూలు పెట్టాలి.
ప్రీతి. ఆ! ఓహ్!
ఎర్రటి పండ్లు అంటే దానిమ్మ పండ్లు పెట్టాలి.
హ్మ్. హ్మ్.
ముఖ్యంగా ఒక చిన్న పాత్రలో తేనె నైవేద్యంగా పెట్టాలి. ఇవన్నీ 9 రోజుల పాటు చేసుకోవాలి.
హ్మ్. హుహు.
ఇవన్నీ 9 రోజుల పాటు మీరు వస్తు భాండాగారాలని తెలుసుకోవాలి.
హ్మ్. హ్మ్.
ఇక ఈ అమ్మవారికి రథం పేరు కిరిచక్రం.
హ్మ్. హ్మ్.
అంటే ఈ అమ్మవారి పూజ చేసేటప్పుడు అమ్మవారి యొక్క దేహాన్ని, రూపాన్ని మనసులో ధ్యానం చేసుకుంటూ 1000 మంది వరాహములు లాగుతుండగా అమ్మవారు ప్రయాణిస్తుందట.
హ్మ్. వాహ్! ఆహా!
అందుకని ఈ అమ్మవారికి కిరిచక్రం అనేటువంటి పేరు.
కిరిచక్రం.
ఇక ఈ అమ్మవారికి విశ్వేశ్వరుడే ప్రతిష్ఠించడం, కాశీ విశ్వేశ్వరుడే వింధ్యాచలంలో ప్రతిష్ఠించాడు.
హ్మ్. హ్మ్.
కాబట్టి అంతటి అమ్మవారు ఈ వారాహి నవరాత్రులతో పాటు బాగా ఉపాసన చేసుకుంటే రేవతి నక్షత్రం వచ్చినప్పుడు ఈ అమ్మవారిని పూజ చేస్తే విశేషమైనటువంటి ఫలితం కలుగుతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది ఈ యొక్క విధానంగా చేసుకోవచ్చు.
హ్మ్.
అయితే ఈ వారాహి అమ్మవారికి ధూపము అనంటే చాలా ఇష్టం.
హ్మ్.
ఈశ్వరుడికి అభిషేకం అంటే ఇష్టం, వెంకటేశ్వరుడికి పుష్పార్చన అంటే ఇష్టం, అమ్మవార్లకి ఏ అమ్మవారికైనా ధూపం అంటే చాలా ఇష్టం.
అభిషేకం ఇష్టం. అలంకారం. అలంకారం. హ్మ్.
ప్రత్యేకించి ఒక్కొక్క అమ్మవారికి ఒక్కొక్క రకమైన ధూపం చేయాలి. ఈ వారాహి అమ్మవారికి ధూపం ఏంటనంటే మన ఇంట్లో దొరికే వస్తువులే మనం తెచ్చుకోవచ్చమ్మా.
హ్మ్. హ్మ్.
ఏంటి ఆ వస్తువులు? ఆ వస్తువులన్నింటినీ పొడి చేసి ఆ గుగ్గిలంలో మన బొగ్గులు ఉంటాయి కదా, మనం మండుతున్నటువంటి బొగ్గుల మీద వేసి అమ్మవారికి ధూపం ఇస్తే అసలు అమ్మవారు సంతోషం ఇంత అంతా పట్టరానిదట.
హ్మ్. అవును. ధూపం వేస్తాం కదా! ఆ! ఆ!
ఏమా ద్రవ్యాలు తెచ్చుకోవాలి అని అంటే గుగ్గిలం, సాంబ్రాణి అంటుంటాం, అది తెల్లదైనా నలుపుదైనా పర్వాలేదు.
హ్మ్. హ్మ్. మనకు దొరికేదే. హ్మ్.
ఇక యాలకుల పొడి, ఇలాచీ పొడి అని అంటారు.
హ్మ్. హ్మ్.
ఇక పసుపు పొడి, శుద్ధమైనటువంటి పసుపు పొడి 3, తెల్ల గురువింద గింజల పొడి దొరుకుతాయి, పచారీ షాపులో దొరుకుతాయి.
ఇంట్లో దొరికేదే. హ్మ్. హ్మ్. హ్మ్.
ఇక్కడ ఇది మాత్రం దొరకకపోవచ్చు. తెల్ల ఈశ్వరి వేరు అని అంటారు, అది దొరకకపోవచ్చు.
హ్మ్. హ్మ్.
సాధ్యమైనంత వరకే మీరు తెచ్చుకోండి,
ఆయుర్వేదం షాప్‌లో ఏమైనా ప్రయత్నిస్తే దొరకొచ్చు.
ప్రయత్నిస్తే దొరుకుతాయమ్మ. తెల్ల ఈశ్వరి వేరును దంచి పొడి చేసుకోవాలి.
హ్మ్. హ్మ్.
ఇక తెల్ల జిల్లేడు పువ్వుల పొడి, తెల్ల జిల్లేడు పువ్వులను తెచ్చుకొని దాన్ని నీడను ఆరబెడితే పొడి చేసుకోవచ్చు.
హ్మ్. పొడి. హ్మ్.
ఇక మిరియాల పొడి, కారం పొడి, శొంఠి పొడి, ఇవన్నీ వేసి అమ్మవారికి ధూపం ఇవ్వాలి.
హ్మ్. హ్మ్. ఇవన్నీ రోజుకొక్కటిగా వేయచ్చండి?
లేదు లేదు, అన్నీ కలిపి ప్రతిరోజు ధూపంలో.
అన్నీ కలిపే.
ఇప్పుడు మనం చెప్పినటువంటి వివరాలు ఏదైతే పూజా విధానం ఉందో అందరికీ తెలుసు. అన్ని ప్రసార మాధ్యమాల ద్వారా పూజా విధానం ఎలా చేసుకోవాలో తెలుస్తుంది.
అవును.
మనం ప్రత్యేకించి ఈ యొక్క సంబంధించినటువంటిది ఈ యొక్క ధూపం వేయాలి. అయితే అమ్మవారికి ద్వాదశ నామావళి అని ఉంది. ఆ ద్వాదశ నామావళి చాలా ప్రీతికరం అమ్మవారికి. శక్తి ఉందనుకోండి ఆ ద్వాదశ నామావళిని రోజుకి 108 సార్లు పారాయణం చేయండి, లేదు 54 సార్లు అయినా పారాయణం చేయండి. ఇక కందగడ్డ దీపారాధన చేశాం కదా, మీకు శక్తి ఉంటే ప్రతిరోజు కందగడ్డతో ఆ దీపారాధనగా కుందిగా తయారు చేసుకుని ప్రతిరోజు ఒక కందగడ్డలో వేయొచ్చు, లేదా ఒకే కందగడ్డది 9 రోజుల పాటు ఉండి తర్వాత మనం ఈ అమ్మవారికి 9వ రోజు 10వ రోజు ఆచారం ఉంటుంది కదా, అప్పుడు ఆ నైవేద్యంగా ఆ యొక్క కందగడ్డని ఇంట్లో వండుకొని భోజనం చేయవచ్చు.
అవును. తీసుకోవచ్చు అంటారు. ఓ.
నైవేద్యములో చిలకడ దుంప, బెల్లం పానకం, పనసపండు, దానిమ్మ గింజలు, అది నువ్వుల లడ్డూలు, నల్లదైనా తెల్లదైనా నువ్వుల లడ్డూలు, ఇలాచి ఆవు నేతితో చేయాలి, బెల్లము, ఇవి పెట్టినట్టయితే అమ్మవారు చిలకడ దుంప, ఇవి అమ్మవారికి చాలా ప్రీతికరం.
నువ్వుల లడ్డు.
ఇక హోమం చేసుకునే అలవాటైతే హోమంలో తోక మిరియాలు, తెల్ల ఆవాలు, పనసపండు ఇవన్నీ వేయాలి. ఇక అమ్మవారికి తాంబూలం, తాంబూలం సమర్పించేటప్పుడు పచ్చకర్పూరం, జాపత్రి, జాజికాయ, ఇలాచి, లవంగాలు, ఇలా సుగంధ ద్రవ్యాలు, జవ్వాది ఇలా కలిపి, జవ్వాది పొడి ఉంటుంది, కలిపి అమ్మవారికి తాంబూలం పెట్టి తర్వాత మీరు చేసుకున్నటువంటి ఆ పదార్థాలు ఏదైతే ఉన్నాయో ఆ తాంబూలం పూజ చేసుకున్న వాళ్ళు సేవనం చేయొచ్చు.
చాలా ఇష్టం అది కదా. అవును.
నైవేద్యం కూడా అందరూ తినవచ్చమ్మా.
ఈ విధంగా పూజా విధానం అన్నమాట.
పూజా విధానం
చాలా చక్కగా వివరించారండి. ముందుగా అందరూ ఇవి తెలుసుకోవాలి. ఇవి 9 రోజుల పాటు అందరూ ఆచరించవలసినవి.
ఆచరించాలి.
అంటే ముందుగా అన్ని
9 రోజుల పాటు మనం చెప్పినటువంటి విధానంగా అమ్మవారిని ఆ విధంగా ధూపము, నైవేద్యము, దీపారాధన, అర్చన ఇవన్నీ మనం చెప్పినటువంటి వస్తువులతో చేస్తే చాలా విశేషం. ఇక మనం 9 రోజులలో 9 రోజుల పాటు ఒక్కొక్క అమ్మవారు ఏ రూపంలో ఉంటుంది, ఏ రూపంలో ధ్యానం చేసుకొని అమ్మవారిని పూజించాలో కూడా తెలుసుకుందాం.
ఇప్పటి వరకు పూజా విధానం ఎలా చేయాలి, ఏ నూనెతో దీపారాధన చేయాలి, ఎటువంటి నైవేద్యం అమ్మవారికి సమర్పించాలో తెలుసుకున్నారు కదా. మరి నవరాత్రుల్లో ఒక్కో రోజు అమ్మవారు ఏ రూపంలో మనకి దర్శనమిస్తారు, మరి ముఖ్యంగా ఆ రోజున ఏ విధంగా పూజ చేయాలి, ఒక్కో ఎపిసోడ్ ద్వారా మీకు అందించే ప్రయత్నం చేస్తున్నాం. గురువుగారు, మరి వారాహి అమ్మవారిని రెండవ రోజున ఏ రూపంలో కొలుచుకోవాలి, అమ్మవారికి సమర్పించాల్సిన నైవేద్యం, ఈ విశేషాలు తెలియచేయండి.
రెండవ రోజు అమ్మవారిని బృహత్ వారాహి అనే నామముతో, అనే అమ్మవారి రూపంతో కొలుచుకోవాలి. ఈ అమ్మవారిని బ్రాహ్మీదేవి రూపంలో కూడా కొలుస్తారు. కాబట్టి బృహత్ వారాహి రూపంలో రెండవ రోజు అయినటువంటి వరాహ నవరాత్రులలో, అనగా ఈ గుప్త నవరాత్రుల్లో ఈ అమ్మవారిని పూజించడం చాలా విశేషమైనటువంటి ఫలితం. ఈ అమ్మవారికి వాహనమట సింహమట, సింహవాహన రూపమై ఉంటుంది.
వాహిని.
చేతిలో కత్తి పట్టుకొని ప్రపంచమంతా తిరుగుతుందట.
అంటే దీని అర్థం ఏంటంటే మనకి ఎవరైనా ఆపద చేసే వాళ్ళని ఖండింప చేస్తుంది, అంటే వాళ్ళ ఆలోచనల్ని ఆపుతుంది అని అర్థం.
ఆపుతుంది.
అంటే దగ్గరికి కూడా రానియకుండా మనకు ఒక సైనికులాగా రక్షగా ఉంటుందని దీని భావం.
ఒక రక్షణగా.
కాబట్టి ఈ అమ్మవారు ఎవరితో ఉంటుందట? 8 మంది దేవతలతో కలిసి ఉంటుందట ఈ అమ్మవారు. కాబట్టి వశిష్ఠుడి యొక్క మహర్షి ప్రకారము ఈ బృహత్వారాహి మనలో ఏదో ఒక రూపంలో ఉంటుందట ప్రతిరోజు.
ఆహా!
అంటే ఏంటి, ఏదో ఒక రకంగా మనం ఆలోచిస్తే అన్ని రూపాలు పొందుతాం కదా. మనిషి ఒకే రకంగా ఒక రోజు ఉండడు కదమ్మా.
ఉండరు.
ఒకళ్ళతో మాట్లాడేటప్పుడు, తల్లితో మాట్లాడేటప్పుడు ప్రేమగా, భార్యతో మాట్లాడేటప్పుడు ఒక విధంగా, ఉద్యోగంలో ఒక విధంగా, అనేక పాత్రలు ప్రతిరోజు పోషిస్తాడు కదా.
రకరకాలుగా మారుతూ ఉంటాడు. అవును. అవును.
ఈ అమ్మవారు కూడా అనేక రకాలుగా ఉంటుందట.
హుహు.
కాబట్టి ఈ బృహత్వారాహి అనేది మానవ జీవితంలో నిబిడీకృతమయ్యుందని వశిష్ఠ మహర్షి సెలవించడం జరిగింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇక ఈ అమ్మవారికి అసమానమైనటువంటి శక్తులు, అంటే ఎవ్వరికీ లేనటువంటి శక్తులు ఈ అమ్మవారి సొంతం. కాబట్టి ఈ అమ్మవారిని రెండవ రోజు వారాహి అమ్మవారిని బృహత్వారాహి అమ్మవారి రూపంలో కొలిచిన వారికి సకలమైనటువంటి అభీష్టాలు అభీష్టాలు నెరవేరుతాయని ఈ అమ్మవారు మనకు తెలియజేస్తుంది.
హ్మ్. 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 హ్మ్.
ఈ అమ్మవారిని పూజించడం ద్వారా మనిషికే కాదు కుటుంబం మొత్తానికి కూడా ప్రమాదాల బారిన పడకుండా రక్షిస్తుందట ఈ అమ్మవారు.
హ్మ్. ఓహ్!
కాబట్టి రెండవ రోజు వారాహి అమ్మవారిని బృహత్వారాహి రూపంలో కొలిచినట్లయితే చాలా మంచి జరుగుతుంది.
హ్మ్.
ఇక ఈ అమ్మవారికి నైవేద్యంగా ఇంతకుముందు చెప్పినట్టుగా పనసపండు, విప్పపూలు, అలాగే చిలకడ దుంప, కందగడ్డ, నువ్వుల లడ్డూలు, ఇలాచి ఆవు నెయ్యితో చేసినవి, దానిమ్మ గింజలు, వీటన్నిటిని నైవేద్యంతో పాటుగా పులిహోర, కట్టె పొంగలి ఇవి నైవేద్యంగా పెట్టినట్లయితే అమ్మవారు చాలా సంతోషిస్తుందట.
హ్మ్. హ్మ్. నువ్వుల లడ్డూలు, దానిమ్మ గింజలు. హ్మ్. హ్మ్. హుహు. హ్మ్. హ్మ్.
కాబట్టి ఈ అమ్మవారిని అంటే మీరు ప్రతిరోజు పూజా విధానం చేసుకోండి, కానీ రెండవ రోజు వీక్షిస్తున్నటువంటి సుమన్ టీవీ ప్రేక్షకులు మనం చెప్పినటువంటి అమ్మవారిని రూపాన్ని ధ్యానం చేసుకుంటూ పూజిస్తే, బృహత్వారాహి అమ్మవారి యొక్క అనుగ్రహం కలగాలనుకుంటూ పూజిస్తే తప్పకుండా ఈ వారాహి అమ్మవారి యొక్క అనుగ్రహం కలిగి మనకున్నటువంటి అన్ని ప్రమాదాలు తొలగిపోతాయనడంలో ఏమాత్రం సందేహం లేదు.
హ్మ్. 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 హ్మ్.
15వ తారీఖు రోజున ఈ వారాహి అమ్మవారి యొక్క హోమాది కార్యక్రమాలు కేవలం 1500 రూపాయలకి పూజ చేయడం జరుగుతుంది.
హ్మ్.
కాబట్టి అవకాశం ఉన్న వాళ్ళు కార్యక్రమం తదనంతరం కాంటాక్ట్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు.
గురుగారు, మరి ఏ మంత్రాలు పఠించాలంటే పూజ చేస్తున్నప్పుడు ప్రత్యేకంగా?
ప్రత్యేకంగా అమ్మవారికి ద్వాదశ నామావళి, వారాహి ద్వాదశ నామావళి అంటే చాలా ఇష్టం అమ్మ.
అది ప్రతిరోజు పఠించాలంటారు.
ప్రతిరోజు చేయాలి.
హ్మ్.
అది ప్రతిరోజు చేసినట్లయితే అమ్మవారికి చాలా విశేషం.
హ్మ్.
ఈ యొక్క అమ్మవారి ఈ వారాహి నవరాత్రుల్లో ఏ రోజైనా కానీ నేల మీద పడుకోవాలి, బ్రహ్మచర్య వ్రతాన్ని పాటించాలి, ఎక్కువ మటుకు మౌనాన్ని పాటించాలి.
హ్మ్.
ఇది
ఇది ఖచ్చితంగా అందరూ పాటించవలసింది.
అవునమ్మా.
చక్కగా వివరించారండి. విన్నారు కదా, ఎవరైతే నవరాత్రులు ముగించుకొని హోమంలో పాల్గొనదలుచుకున్నారో వారికి ప్రత్యేక ఆహ్వానం అండి. గురువుగారు హోమం నిర్వహిస్తూ ఉన్నారు. మీరు పేరు అలాగే గోత్రం నమోదు చేయించుకోండి ముందుగా. మీకు స్క్రీన్ మీద నెంబర్స్ కనిపిస్తున్నాయి కదా, ఆ నెంబర్కి కాల్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోండి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.